మాధురితో తాను ఉన్నట్టు భార్య వాణి చేసిన ఆరోపణలపై దువ్వాడ స్పందించారు. వాణికి పదవికాంక్ష, ఆస్తులు అన్నీ తన పేరు మీద ఉండాలనే స్వార్థంతోనే తనను ఇబ్బంది పెడుతోందని తెలిపారు. తనను పెళ్లయ్యి ముప్పై ఏళ్లు అయిందని, అప్పటి నుంచి గొడవలు జరుగుతూనే ఉన్నాయన్నారు శ్రీనివాస్. వాణి మాట్లాడేదంతా అబద్ధమన్నారు. కేవలం బ్లాక్మెయిల్ చేయడానికే హడావిడి చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు.
ఈ రకంగా కళాశాల నుండి ఏం తెచ్చుకోలేదు, అంతా నా సపోర్టు, నా పేరెంట్స్ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్తోని పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ సక్సెస్ అయ్యాం. కానీ మాకు ఇలాంటివి ఉంటాయి అనేది నాకు ఐడియా లేదు. అది ఇప్పుడు ఏంటంటే క్యాష్ చేసుకొని వేరేగా బిహేవ్ చేస్తున్నారు. సో మాకు అవన్నీ తెలిసినప్పుడు లేట్ అయ్యేవి. మేము ఖండించినప్పటికీ ఆయన మునిగిపోయాడు. మునిగిపోయి అవి ఏంటంటే ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు.
ఏముంది నా దగ్గర ట్రాప్ చేయడానికి? ఆస్తులన్నీ వీళ్ళకి రాశాను, నా ఫ్యాక్టరీస్ రాశాను, మాకు ఇంచుమించు ఆరు కోట్ల రూపాయలతో కట్టిన బిల్డింగ్ రాశాను, మీరు చూసే ఉంటారు. ఆ బిల్డింగ్ రాశాను. ఇంకా డబ్బులు కూడా ఈ ఏడాది కాలంలో ఒక కోటి నలభై లక్షలు ఇచ్చాను ఒక సంవత్సరంలో. స్టేట్మెంట్స్ రేపు ప్రెస్ మీట్ పెడతాను, మీకు ఆ స్టేట్మెంట్ కాపీస్ కూడా ఇస్తాను. ఇంత డబ్బు ఇచ్చి అన్నీ ఇచ్చేసిన తర్వాత ఈరోజు నా దగ్గర అధికారం పోయింది, ఈ ఎమ్మెల్సీ శాశ్వతం కాదు పోతుంది, డబ్బులు లేవు, ఏముందని ట్రాప్ చేస్తే స్వార్థం, అసూయ, ద్వేషం, అధికార కాంక్ష, వీటన్నిటితో మరో అమ్మాయి జీవితాన్ని బలిచేసాం.